ఎందుకంటే నేచర్ అనేది ఒకటి ఉంటుంది కదా, దేవుడు ఉంటాడు అంటాం కదా. ఇప్పుడు అదంతా నడుస్తున్నది, ఇప్పుడు ఆ కాలమే నడుస్తున్నది. ఆ నేచర్ డిసైడ్ చేస్తున్నది ఏం చేయాలని. పన్నెండు వందల మంది అమరవీరుల ఉసురు దాకింది వీళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే. చాలామంది అదే మాట్లాడుకుంటున్నారు. మామూలుగా మోసం చేసిరా జనాన్ని, మామూలుగా హింస హింసకు గురి చేసిరా. సో ఈ ప్రెస్ మీట్ టోటల్గా పొలిటికల్ ప్రెస్ మీట్ కిందనే మనం చూడాల్సి ఉంటుంది. మరి రేపు పొద్దున ఇప్పుడు కవిత హరీష్ మీద మాట్లాడింది మాట్లాడింది ఏమని, నువ్వు ఆడ విల్లాలు కడుతున్నావు, వీడ విల్లాలు కడుతున్నావు, మొత్తం అవినీతి చేసినావు, కాళేశ్వరం మొత్తం అవినీతే, మా నాయనకు ఒక్క రూపాయి కాలే కానీ మొత్తం ఆయన తీసుకుండట. ఇది గమ్మత్తున్నది మరీ మరీ ముచ్చట. ఇప్పుడు హరీష్ మీద అన్ని ఆరోపణలు చేసింది కదా ఆమె, మరి హరీష్ సైలెంట్గా ఉంటే మరి ఆయన తప్పు చేసినట్టుగానే భావించాల్సి ఉంటుంది. హరీష్ రావు తక్షణమే, ఆయన యూకేలో ఉన్నాడు ఇప్పుడు, తక్షణమే హైదరాబాద్కి వచ్చి మీరు కూడా ప్రెస్ మీట్ పెట్టాలి మీ మీద వచ్చిన ఆరోపణల మీద. మీ ఎట్లాగ మీ పార్టీలో లేదు కదా, ఆమె బయటకు పోయింది కదా, మీరు ఆమెను సస్పెండ్ చేసిరు, ఆమె రాజీనామా కూడా చేసింది. సో మీరు తప్పు చేయకపోతే